మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని సాధిస్తామని, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిస్తామని, స్వచ్ఛ భారత్ సాధిస్తామని ఈరోజు పెద్ద ఎత్తున అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా అమలు చేశారు. దానిలో భాగంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా గ్రామ గ్రామాన మరుగుదొడ్లు ఇచ్చారు. ముందు పరిశుభ్రత, పారిశుద్ధ్యం భవిష్యత్తు అభివృద్ధికి పునాది అని చెప్పేసి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్యత ముఖ్యమని దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దానికి నడుం బిగించి ముందుకు నడిపిస్తున్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా ఇరవై రెండు వేల మరుగుదొడ్లు పైన నిర్మాణం పూర్తి చేశారు రాష్ట్రంలో. ఆ విధంగా దేశంలోనే ఒక ఆదర్శమైంది. ప్రతి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది స్వచ్ఛ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు.